తాడిపత్రి కార్యకర్తలారా, మనకు శత్రువు పెద్దారెడ్డి. వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు. మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు. మేము లీగల్ గానే పోతున్నాం. రమేష్ మీద లీగల్ గా పోయినాం, ఫయాజ్ బాషా లీగల్ గా పోయినాం, నాగిరెడ్డి మీద లీగల్ గా పోతున్నాం. ఏమి బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం. కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు. ఎట్లంటే అది కొట్టకూడదు ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు, ప్లాన్ లేదు, అయినా కానీ లీగల్ గా పోతానా. ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారు, నా దగ్గర కొన్ని ఫోటోలు ఉన్నాయి. మా కార్యకర్తలు ఏమంటారు, మేము తొందరలో వస్తాం, రఫా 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 రఫా, మేము జైలు కట్టేయాలి రే. పొద్దు నుంచి రఫా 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 అని వాడి కోసం వచ్చిన వాళ్ళకి మాకు వేరే వాళ్ళతో అవసరం లేదు. చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తాను. నేను ఇన్ని రోజులు వద్దప్ప బాగుందాం, అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఈడు హీరో గాడు వస్తాడు, లే వానెంబడి వచ్చినారు చూడే. మా కార్యకర్త రఫా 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 ఏం చేస్తారా? మేమే సరెండర్ అవుతామంటున్నారు, మేమే సరెండర్ అవుతామంటున్నారు. మా ఇండ్ల కాడికి వచ్చి మా వన్ రూమ్ల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తానా? ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది. 4 సంవత్సరాలుంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నా కొడకల్లారా ఏమేం మాట్లాడతారా? నోరు మూసుకొని ఉంటే మేము వాడి గురించి మాట్లాడతాను, మీ గురించి ఒక్క రోజు మాట్లాడలే. మీరు వద్దు, మాకొద్దు. ఏం కార్యకర్తలు ఉండాలా, అది ఇది ఉండాలా. పొద్దున్నే చూడండి మా వాళ్ళు, నేను ఎట్లా గట్టిగా పట్టుకొని కూర్చున్నా, నేను కూడా ఊరు పోతానన్నా, నేను టూర్ పోతానా, నాకేం సంబంధం లేదు. రఫా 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 మీరు 4 సార్లు అన్నారు. పొద్దున్నే చూడండి, పొద్దున్న చూడండి. అందుకే నన్ను ఊరికి పంపిస్తాను. పోతున్నా వాని దగ్గర వచ్చి వానికి సాయం చేసిన కదా మేము రఫా రఫానే.